ఇక్కడ ఈరోజు కార్గో విమానాశ్రయం పెట్టడానికి మరొక కంపెనీ, మరొక జీవో ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ భూములు అనేవి సర్వే చేయడము, రెండు సార్లు సర్వే చేయడము, అలాగే డ్రోను సర్వే చేయడము అన్నీ జరిగి ప్రకటన కూడా ఒక ప్రకటన అనేది విడుదల చేశారు. కార్గో విమానాశ్రయం వస్తుంది, ఇక్కడ మీకు అత్యంత డెవలప్మెంట్ అయిపోద్ది, మీకు ఉద్యోగాలు వస్తాయి, మీకేమో మీ ఊరు ఎలాగుండదు, మీ ఊరు ఇంకా మారుస్తాము అని ఈరోజు కూడా మళ్ళీ నమ్మబలగడానికి అనేక మంది అధికారులు ఈరోజు మన ముందుకు వస్తున్నారు. ఈ పోర్టుకి దగ్గరలో ఉన్న ఈ భూములన్నీవి, అలాగే రెవెన్యూలో ఉన్న భూములు మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు ఎకరాలు, అలాగే మన గ్రామ కంటాలు పదివేల ఎకరాలు, మొత్తం కలిపి ఈ పదివేల ఎకరాలు కలిపి కార్గో విమానాశ్రయం కని వాళ్ళు పేరు పెట్టి కార్గో విమానాశ్రయం చేయాలని ఇక్కడ ఆల్రెడీ సర్వే చేస్తున్నారు. దయచేసి ఎంపీ గారికి, కేంద్ర మినిస్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, నాయనా నువ్వు ప్రజల చేత మన్నం పొందినావు, నువ్వు ప్రజల చేత అనేక అభినందనలు పొందినావు, ప్రజల పక్షాన నిలబడుతున్నావు, ప్రజల పక్షాన్ని నిలబడి గొంతు వినిపిస్తున్నావని ఈరోజు ప్రభుత్వాలు అన్ని కూడా, అన్ని శాఖల వారు కూడా మీది పేరు అనేది ముందుకు తెస్తున్నది. దయచేసి మాత్రము ఇక్కడ ప్రజలని చూసి ఇక్కడ ప్రజాభిప్రాయ శాఖ ఎంపీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం మేము, కేంద్ర మినిస్టర్ గారికి. ఎందుకంటే ఈరోజు ఈ భూముల్లో నమ్ముకున్న, ఈ తంపర భూముల్లో నమ్ముకున్న అనేక మంది మత్స్యకారులు ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఐదు వేల ఆరు వేల మంది మత్స్యకారులు ఉన్నారు. అలాగే ఐదు వందల ఇల్లు చిల్లర మత్స్యకారుకి ఉన్నాయి, మూడు గ్రామస్తులు ఉన్నారు. వీళ్ళంతా జీవనాభివృద్ధి పోగొడతారా లేకపోతే వీళ్ళ జీవనాభివృద్ధి నిలబెడతారా కానీ మీ ఇష్టము. అది దయచేసి మాత్రం ఎంపీ గారికి, కేంద్ర మినిస్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా. అదే కాకుండా ఈ పదివేల ఎకరాలతో ఉండదు, పద్దెనిమిది వేల ఎకరాలు రేపు పొద్దున్న తీసేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. దాని మీద తీస్తే ఒక్క మన సంత బొమ్మాలే, మన లేకపోతే మన ఒక్క పోదు, మొత్తం ఏడు మండలాలు కూడా పోతాయి దీని మీద. ఎందుకు పోతాయంటే ఇక్కడ హైలైట్ చేసి వెత్తు చేసి ఇదంతగాని చేస్తే మొత్తం వస్తున్న నీరంతా కూడా మొత్తం వెనక్కి ఆ నీరన్నీ కూడా మళ్ళీ ముంపులకు గురై వజ్రం కొత్తూరు, నందిగాము, ఆ తర్వాత టెక్కలి, సంతబొమ్మాలి, కోటబొమ్మాలి, పోలాకి, సారవకోట ఈ మండలాలన్నీ కూడా రేపు పొద్దున్న రైతాంగం కానీ అన్ని రంగాల్లో ఉన్న జీవితంలో నష్టపోతారు. ఇది ఇప్పుడు తెలియదు. అప్పుడు మనం పవర్ ప్లాంట్ పెట్టి నాయనా ఇదంటే వీళ్ళందరూ కూడా ఎలాగే చెప్తారులా, డబ్బుల గురించి వచ్చారు ఎలాగే చెప్తారులా, వీళ్ళు చెప్పడం మాటకేమి అని ఊరిని ఉద్యోగాలు ఇస్తారు, డెవలప్ అయిపోద్దని ఆ రోజు కూడా చెప్పారు. ఈ రోజు కూడా అలాగే చెప్తున్నారు. దీన్ని కూడా ఇప్పుడు తెలియదు. లాస్ట్కి వచ్చేసరికి దీని ప్రారంభమైతే మొత్తం కూడా ఏడు మండలాలకు కూడా నష్టం జరుగుతుంది. అందరూ కూడా ఆలోచించాలి.